నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 137. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, have a great time dad అని చెప్పి అభి నవ్వుతూ ఆఫీస్కి స్టార్ట్ అవ్వగా చిన్నగా నవ్వుకుని వైదేహి దగ్గరికి వెళ్ళాడు మహేంద్ర. మాడిపోయిన మొహంతో చుట్టూ చూస్తున్న వైదేహిని చూస్తూ, వైదేహి, అభికి ఏది మంచో ఏది చెడో బాగా తెలుసు. ఏది చేసినా బాగా ఆలోచించి చేస్తాడు. వాడి విషయంలో నీకు ఎలాంటి బెంగ భయం అవసరం లేదు. కొడుకు కోడలు ఇప్పుడు అన్యోన్యంగా ఉంటున్నారు. వాళ్ళ విషయంలో నువ్వు కల్పించుకోకుండా ఉంటే మంచిది అన్నాడు మార్దవంగా. వైదేహి మౌనంగా ఉండిపోయింది. మహేంద్ర చిన్నగా నిట్టూర్చి, సరే ఈ విషయం గురించి వదిలే, షాపింగ్కి వెళ్దామన్నావు కదా, వెళ్ళి రెడీ అవు అన్నాడు ఆమె భుజం మీద చేయి వేసి తడుతూ. అలాగే అండి అని తలాడించి వైదేహి లేచి రెడీ అవ్వడానికి వెళ్ళగా పేపర్లో తలదూర్చాడు మహేంద్ర. మమ్మీ, చాలా ముఖ్యమైన డీల్ కోసం వెళ్తున్నాం. ఈ డీల్ ఓకే కావాలని దీవించు మమ్మీ అని వాని కాళ్ళకి దండం పెట్టాడు మహి. అతని తల మీద చేయి వేసి దీవించి అతని భుజాలు పట్టుకుని లేపి, తప్పకుండా మనకే వస్తుంది నాన్న అంది చిరునవ్వుతూ. ఫైల్స్ తీసుకుని వర్ణిక బయటికి రాగా ఇద్దరిని అపురూపంగా చూస్తూ, మహి, మీటింగ్కి వెళ్లే ముందు గుడికి వెళ్ళి దేవుడి ఆశీస్సులు తీసుకోండి అంది. అలాగే మమ్మీ, బాయ్ అని చెప్పి మహి కీస్ తీసుకుని బయటికి కదలగా వాణికి బాయ్ చెప్పి అతనితో పాటు కార్లో స్టార్ట్ అయింది వర్ణిక. ట్రాఫిక్ తక్కువగా ఉన్న రోడ్డుపై మహి స్మూత్గా డ్రైవ్ చేస్తుంటే విండోలో నుండి ముంబై సిటీని వీక్షిస్తూ ఉంది వర్ణిక. అమ్మవారి ఆలయంకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని హోటల్కి చేరుకున్నారు. కార్ వాలెట్ పార్కింగ్కి ఇచ్చి లోపలికి వెళ్తుండగా హోటల్ నుండి బయటకొస్తున్న ముగ్గురు అమ్మాయిల గ్యాంగ్ మహిని చూసి హాయ్ మహిత్ అని నవ్వుతూ దగ్గరికొచ్చారు. హాయ్ వాళ్ళ వైపు చూసి మహి చిన్నగా స్మైల్ ఇవ్వగా, how are you Mahit, ఎప్పుడొచ్చా ముంబైకి అంటూ మహికి హగ్గిస్తుంటే బాడీకి అతుక్కుపోయే పొట్టి డ్రెస్సుల్లో ఉన్న వాళ్ళను కింద నుండి పైకి చూస్తూ, వీళ్ళేంటి సార్కి మరీ అలా అతుక్కుపోతున్నారు అని మనసులో అనుకుంటూ మహితో నవ్వుతూ మాట్లాడుతున్న వాళ్ళ వైపే మూతి ముడుచుకుని పొసెసివ్గా ఫీల్ అవుతూ ఉంది వర్ణిక. అందులో ఒక అమ్మాయి మహి వెనకాల ఉన్న వర్ణికను తేరిపారా చూస్తూ, మహి మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా అని అడిగింది. వర్ణిక తుల్లిపడినట్టుగా మహి వైపు చూడగా మహి చిన్నగా నవ్వి, నోనో పెళ్ళవలేదు, she my office mate Varnika అని ఇంట్రడ్యూస్ చేశాడు. అలాగా, hi I'm Sakshi, nice to meet you అని ఓరగా చూస్తూ ఆ అమ్మాయి వర్ణికతో హ్యాండ్ కలపగా మిగతా ఇద్దరు హాయ్ అంటూ ఫార్మల్గా విష్ చేశారు. బదులుగా చిన్న స్మైల్ ఇచ్చింది వర్ణిక. మంచి టైంకి ముంబై వచ్చా మహిత్, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, నెక్స్ట్ మంత్ మ్యారేజ్. సండే రోజు ఫ్రెండ్స్ అందరికీ గ్రాండ్గా బ్యాచిలర్ పార్టీ ఇస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి.
Last time birthday party miss చేశావు, ఈసారి అస్సలు మిస్ చేయకూడదు అడిగింది సాక్షి మహి చేతులు పట్టుకుని ఊపుతూ. షూర్ సాక్షి, తప్పకుండా వస్తాను, bye, I have a meeting now అని సున్నితంగా ఆమె చేతులు విడిపించుకొని కమ్వర్నిక అని అక్కడి నుండి జారుకున్నాడు మహి. వెళ్తున్న మహి వైపే కన్నార్పకుండా మత్తుగా చూస్తున్న సాక్షిని చూసి, ఏంటే వేరేవాడితో పెళ్లి సెట్ అయినా మహిత్పై నీకున్న పిచ్చి ఇంకా తగ్గలేదా, అలా చూస్తున్నావు అంది తన ఫ్రెండ్ నవ్వుతూ. వాడిపై నాకున్న పిచ్చి అంత ఈజీగా తగ్గేది కాదే. ఎంతగా వెంటపడ్డా టెంప్ట్ చేసినా నన్ను అస్సలు కేర్ చేయలేదు. ఆ ఫిజిక్, ఆ పర్సనాలిటీ, అబ్బా ఏముంటాడే. వాడితో లైఫ్ షేర్ చేసుకోవాలని ఎంతో ఆశపడ్డాను. కానీ ఆ ఛాన్స్ లేదని అర్థమై కనీసం వాడితో బెడ్ అయినా షేర్ చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఎంత దగ్గర అవ్వాలని చూసినా అంతకంతకు దూరం పెట్టాడు. కాలేజ్లో నేనంటే ఎంతోమంది పడిచేస్తారు. కానీ నన్ను మహి పట్టించుకోకపోవడంతో వాడిపై పిచ్చి ఇంకా పెరిగింది. ఒక్కసారైనా వాడితో ఇంటిమేట్ అవ్వాలనే ఆశ ఇప్పటికీ ఇంకా చావలేదు. నా బర్త్డే రోజు వస్తాడేమో, ఎలాగైనా వాడికి దగ్గర అవ్వాలి అనుకున్నాను. కానీ రాకుండా నన్ను ఫుల్గా డిసప్పాయింట్ చేశాడు. ఈసారి పార్టీకి ఎలాగైనా సరే వాడు వచ్చేలా చేయాలి. వాడి బిగి కౌగిలిలో బందీ అయిపోవాలని నా దేహం, వాడి పెదవులతో జత కలపాలని నా పెదవులు ఎంతో పరితపించిపోతున్నాయి అని లోపలికి వెళ్ళిన మహి వైపే కళ్ళ నిండా లస్తో చూస్తూ ఉంది సాక్షి. తన ఫ్రెండ్స్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని, కొన్ని రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఈ ఫ్యాంటసీలేంటే, నీకు కాబోయే భర్తకు తెలిస్తే పరిస్థితి ఏంటి? అండ్ మహిత్ అంత ఈజీగా నీకు లొంగడు, నీ పిచ్చి కోరికను ఇంతటితో చంపేస్తే బెటర్ అంది తన ఫ్రెండ్ హెచ్చరిస్తున్నట్టుగా. కోరిక తీరితే గాని చావదే. నా కాబోయే హస్బెండ్ మాత్రం పాస్ట్లో ఎవరితో కమిట్ కాకుండా పవిత్రంగా ఉన్నాడా? టేక్ it easy యార్ అని సైడ్ స్మైల్ ఇచ్చి కార్ దగ్గరికి వెళ్ళిన సాక్షిని పిచ్చి చూపు చూస్తూ ఫాలో అయ్యారు తన ఫ్రెండ్స్. సాక్షి లాంటి కొందరు అమ్మాయిల వల్లే మహీకి అమ్మాయిలపై నెగటివ్ ఇంప్రెషన్ ఏర్పడి పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. మహి వర్ణిక రిజర్వ్ చేసిన టేబుల్ ముందు కూర్చున్నారు. సైలెంట్గా దిక్కులు చూస్తున్న వర్ణిక వైపు చూస్తూ, నా క్లాస్మేట్స్ వాళ్ళు, నా స్టడీస్ మొత్తం ఇక్కడే అయ్యాయి అన్నాడు మహి. అలాగే సార్ అంది చిన్నగా నవ్వుతూ. యా, ఏం తీసుకుంటావు, కాఫీయా టీ? మీరు ఏది తీసుకుంటే అదే సార్ అన్న వర్ణికని చూస్తూ, నేను బీర్ తీసుకుంటాను, నీకు కూడా అదే ఆర్డర్ చేయనా అన్నాడు చిలిపిగా కళ్ళెగరేస్తూ. వర్ణిక తడబడి అయ్యో వద్దు సార్ అంది సిగ్గుతో కూడిన నవ్వుతూ. జస్ట్ జోకింగ్ అని నవ్వి 2 కాఫీ ఆర్డర్ చేశాడు. కాఫీ తాగేసి కాసేపటికి క్లయింట్స్ రాగా వాళ్ళతో కూర్చుని ప్రాజెక్ట్ డీల్ గురించి మహి మాట్లాడుతూ ఉంటే పక్కకి నిలబడింది వర్ణిక. పెదవులపై అందమైన స్మైల్ మెయింటైన్ చేస్తూ పాజిటివ్ యాటిట్యూడ్తో అమేజింగ్ ఫ్లూయెన్సీ గల అతని మాటలతో కాన్ఫిడెన్స్తో ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలడు మహి. క్లయింట్స్ ఇద్దరూ ఏదో మంత్రం వేసినట్టు మహి వైపే కళ్ళు చెవులు అప్పగించి ఎంతో ఆసక్తిగా వింటుంటే వర్ణిక పెదవులపై చిరునవ్వు చెరగనీయకుండా అతన్ని అడ్మైరింగ్గా చూస్తూ ఉంది.
వర్ణిక ఫైల్ అని మహి చేయి చాచేసరికి ఈ లోకంలోకి వచ్చి ఫైల్ తీసి అతని చేతిలో పెట్టింది వర్ణిక. తల తిప్పి నిలబడి ఉన్న వర్ణికని చూస్తూ బీ సీటెడ్ అని పక్కన చేయి చూపిస్తూ ఫైల్ తీసుకున్నాడు మహి. అంత బిజీ డిస్కషన్లోనూ తన గురించి కేర్ తీసుకుంటున్న మహిని ఆరాధనగా చూస్తూ అతని పక్కన చైర్లో సెటిల్ అయింది వర్ణిక. దాదాపు 2.5 గంటల పాటు నిర్విరామంగా జరిగిన మీటింగ్లో మహి ప్లానింగ్ అండ్ కాన్ఫిడెన్స్ నచ్చి అతనిపై నమ్మకం కుదిరి డీల్ ఓకే చేసేశారు క్లయింట్స్. ప్రాజెక్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అండ్ అగ్రిమెంట్స్ రెడీ చేయండి, లీగలైజ్ చేద్దాం అని చెప్పి మహితో ఫార్మల్గా హ్యాండ్ కలిపి thanks చెప్పి క్లయింట్స్ వెళ్ళిపోగా కంగ్రాట్స్ సార్ అంది వర్ణిక మహికి చెయ్యందిస్తూ. ఆమె చేత్తో చేయి కలిపి thank you అన్నాడు చిరునవ్వుతూ. రేపటి వరకల్లా ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ రెడీ చేయి, నీకేమైనా డౌట్ ఉంటే ప్రవీణ్ హెల్ప్ తీసుకో అని చెప్పాడు. అలాగే సార్ అని వినయంగా తలాడించింది వర్ణిక. లంచ్ ఆర్డర్ చేసి ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ లంచ్ చేస్తున్నారు. ఉదయ్ బస్టాప్ దగ్గర కారాపి విండో కిందకి దించి బస్టాప్లో తననే గుర్రుగా చూస్తున్న మహిమను చూసి రాయెక్కు అని పిలిచాడు. మహి కేర్లెస్గా చూసి తల తిప్పేసుకుంది. మహి, కారు ఎక్కాక కూడా నీ కోపం కంటిన్యూ చేయొచ్చు, మూవీ టైం అవుతుంది రావే. కొన్ని క్షణాలు మూతి ముడుచుకుని చూసి రుసరుసలాడుతూ వచ్చి కారెక్కి డోర్ గట్టిగా వేసేసింది. డోర్ విరిగిపోతుందే, మరీ అంత కోపమేంటి నీకు అంటూ కార్ స్టార్ట్ చేశాడు. నువ్వు చేసే పనుల కోపం రాక నవ్వొస్తుందా? అరగంట నుండి పిచ్చిదానిలా వెయిట్ చేస్తున్నాను నేను. పక్కనేదో ఒకడు మింగేసేలా చూస్తున్నాడు. ఎంత మెంటలెక్కిందో తెలుసా? నిన్ను చూస్తున్నాడా? వాడికి నీ అసలు స్వరూపం తెలియదనుకుంటా. తెలిస్తే నీ పక్కన కూడా నిలబడేవాడు కాదు. టీజింగ్గా అన్న ఉదయ్ని కోపంగా చూసి భుజం మీద ఒక్కటిచ్చింది మహి. ఓయ్, మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటే? డ్రైవింగ్లో ఉన్నాను కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే నా చేతిలో అయిపోయేదానివి ఓరగా చూస్తూ అన్నాడు. టాపిక్ డైవర్ట్ చేయకు బావా. అసలు నువ్వు నన్ను హార్ట్ఫుల్గా ఇష్టపడుతున్నావా, లేదా నేను వెంట పడుతున్నానని తప్పక జాలితో నన్ను యాక్సెప్ట్ చేశావా? మహి గొంతులో జీరకు కార్ స్లో చేస్తూ తన వైపు చూశాడు ఉదయ్. కన్నీళ్లు నిండిన కళ్ళతో మూతి ముడుచుకుని చూస్తుంది. ఇంకా అనుమానం ఏంటి నీకు అని అడిగాడు కూల్గా. ఏమో, ఇన్ని రోజులు నన్ను పట్టించుకోకుండా పూణేలో ఉన్నావు, వచ్చాక నా ప్రేమను యాక్సెప్ట్ చేశావని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నువ్వు నాకు అస్సలు టైం ఇవ్వట్లేదు, నాతో కాసేపు మనసు విప్పి మాట్లాడట్లేదు, నేను కాల్ చేసినా సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇన్ని రోజులంటే ఆదిత్య అన్నయ్యతో ఉన్నావు, అది నేను అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు కూడా నన్ను నెగ్లెక్ట్ చేస్తుంటే నాకు బాధగా ఉంది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు చెంపల మీదుగా జారాయి. ఉదయ్ రోడ్డు పక్కన కారాపి సీట్ బెల్ట్ రిమూవ్ చేసుకుని ఆమె పక్కకి జరిగాడు. ఏ పిచ్చి ఏడవకే అంటూ ఆమె భుజంపై చేయి వేగా చేయి విసిరికొట్టింది మహి. మహి ఇటు చూడు అని ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని కళ్ళనీళ్ళు తుడిచి, బేలగా చూస్తున్న ఆమె కళ్ళలోకి చూస్తూ, నేను నిన్ను కావాలని నెగ్లెక్ట్ చేయట్లేదే. ఆది పెళ్లి విషయంలో పడి కొంచెం బిజీ అయ్యాను. ఆంటీ వాళ్ళు పెళ్ళి ఎలా చేద్దామని డిస్కస్ చేస్తుంటే ఆ డిస్కషన్లో పడి రావడానికి కొంచెం లేట్ అయింది. వాడు పెళ్ళైపోతే నాకు పెద్ద బెంగ బాధ్యత తీరిపోతుంది. ఆ తర్వాత అంతా నీతోనే అన్నాడు. మహి బొంగముద్దు పెట్టి అలాగే చూస్తుంటే, కోపంలో భలే ముద్దుగా ఉన్నావే. నిజం చెప్పాలంటే పూణే వెళ్ళకముందు నీపై నాకు పెద్దగా ఫీలింగ్స్ లేవు. అక్కడికి వెళ్ళాకే నీ ప్రేమ నాకు అర్థమయ్యి నీపై ప్రేమ మొదలైంది. కాకపోతే ఎప్పుడూ ఓపెన్గా చెప్పలేదు అంతే. నీలాగా నేను ఎక్స్ప్రెసివ్ కాదు, కానీ నిన్ను నేను హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నాను అని చెప్పాడు. నిజంగానా అడిగింది నమ్మకం కుదరక. ముడుచుకున్న ఆమె కళ్ళు, ఎర్రబడిన నాసిక, అదురుతున్న గులాబీ పెదాలు, అలకతో ఇంకా ముద్దుగా కనిపిస్తున్న తనని సన్నని నవ్వుతూ అపురూపంగా చూస్తూ, నిజంగా ప్రామిస్, రోడ్డుపై ఉన్నామని ఆగిపోతున్నా కానీ లేదంటే అని ఉదయ్ గ్యాప్ ఇవ్వడంతో, లేదంటే ఏం చేసేవాడివి అడిగింది మెల్లిగా. మాటలతో కాకుండా చేతులతో నీకు నమ్మకం కుదిరేలా చేసేవాణ్ణి అన్నాడు చిలిపిగా కన్ను గీటుతూ. ఆ మాటలకి మహి గుండెల్లో ఏదో కొత్త అలజడి చేరగా సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకుంది. ఉదయ్ ఆమె చెంపపై ముద్దు పెట్టి లవ్ you అనడంతో మహి కళ్ళు పెద్దవి చేసి అలాగే బిగుసుకుపోగా తనని చూసి నవ్వుకొని ఆమెను వదిలి డ్రైవింగ్ సీట్లో సెటిల్ అయ్యాడు ఉదయ్. కొన్ని క్షణాలకు ఈ లోకంలోకి వచ్చి బుగ్గను తడుముకుంటూ తనలో తానే నవ్వుకుని మెల్లిగా ఉదయ్ వైపు చూసింది. వెళ్దామా ఇంకా? మూవీ ఎప్పుడో స్టార్ట్ అయి ఉంటుంది అన్నాడు. ఏం పర్లేదు, మూవీకి వెళ్దామన్నది నీతో టైం స్పెండ్ చేయొచ్చని కానీ మూవీపై ఇంట్రెస్ట్తో కాదు. ఆ మాటలకి చిన్నగా నవ్వుకొని కార్ స్టార్ట్ చేశాడు ఉదయ్. మహి హాయిగా ఊపిరి పీల్చుకుని సీట్లో వెనక్కి వాలి అతని వైపే చూస్తూ ఉంది. కాసేపట్లో థియేటర్కి చేరుకున్నారు. అప్పటికే మూవీ స్టార్ట్ అయింది. ఉదయ్ చేయి పట్టుకుని అతని భుజంపై తలవాల్చి మూవీని చూస్తూ ఉన్న మహిని మురిపంగా చూసి తలపై ముద్దు పెట్టుకుని మూవీ చూడడంలో నిమగ్నమయ్యాడు ఉదయ్. హెచ్ఆర్ టీంతో మీటింగ్లో ఉన్నారు విశ్వ, వర్ష. వర్ష రిక్రూట్మెంట్ గురించి, పేరోల్ గురించి డిస్కస్ చేస్తుంటే అందరూ శ్రద్ధగా వింటున్నారు. విశ్వ ఎదురుగా కూర్చున్న హెచ్ఆర్ పల్లవి ఫోన్కి వచ్చిన మెసేజ్తో లైట్ వెలగగా ఫోన్ వైపు చూసిన ఆమె కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. భయంతో కాళ్ళు చేతులు వణుకుతుంటే ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలైంది. మోహంపై చేత్తో చెమటను తుడుచుకుని టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గడగడా తాగేసి పక్కన పెట్టి చేతులు నలుపుకుంటూ టెన్షన్గా చూస్తూ ఉంటే వర్ష చెప్పేది వింటూ పరాగ్గా ఆమె వైపు చూసి తల తిప్పుకున్న విశ్వ ఆమె మొహంలోని ఎక్స్ప్రెషన్స్కి మళ్ళీ తల తిప్పి ఆమెను పరీక్షగా చూశాడు.
వర్షపై దృష్టి సారించిన ఆమె కళ్ళలోని బెదురు, మాటిమాటికి మొహాన్ని తుడుచుకుంటూ టెన్షన్గా చేతులు నలుపుతున్న తనని చూసి సంథింగ్ is wrong అనిపించింది విశ్వకి. మీటింగ్ అయ్యాక తనతో మాట్లాడాలి అనుకుని సైలెంట్గా ఉండిపోయాడు. బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్తో మైండ్ ఫుల్గా హీటెక్కిపోగా చల్లగా సేద తీరడానికి బీచ్ ముందు కారాపాడు మహి. బీచ్ను చూడగానే వర్ణిక కళ్ళు మెరిసిపోగా ఆమె మోము వికసించింది. స్వచ్ఛమైన నవ్వుతో చిన్నపిల్లల ఎగ్జైటింగ్గా చూస్తున్న ఆమెను హ్యాపీగా చూస్తూ మహి కోట్ రిమూవ్ చేసి షర్ట్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని కార్ దిగగా వర్ణిక కార్ దిగి అతనితో పాటు బీచ్ లోపలికి అడుగులు వేస్తుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? వర్ణిక మహిళ మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? కృతి ఆదిల పెళ్లి ఎలా జరగబోతుంది? వర్ష విశ్వల లైఫ్లో ఎలాంటి సంఘటన చోటు చేసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.